పారిపోయిన మీ కోడల వెంట మీ అబ్బాయి ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడో అలాగే పీటర్ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటూ వస్తాడు. చేసిన తప్పుకు క్షమాపణ కోరుకుంటాడు. అప్పుడు నేను వెళ్తాను. ఈ మొగాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు.
ఏనానా మీరు అసలు మాట్లాడరే?
నేనేం మాట్లాడనురా, మన సంసార నౌక మునిగిపోతోంది.
కాపాడే ప్రయత్నం చేయొచ్చుగా.
ఫలితం ఉంటే కదరా.
తప్పించుకోవచ్చుగా.
<laughs> నన్ను ఎలా తప్పించుకోమంటావురా? ఈ నౌక కెప్టెన్ నేనే.
నేను మామూలు ప్రయాణికుణ్ణి, నాకేతొచ్చును. నన్ను దూకేమంటారా?
నువ్వు చదువుకున్నావు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయనుకున్నాను. అస్సలు లేవని ఇప్పుడే తెలిసింది. చూడు, నేనే నీకు కావాలనుకుంటే నువ్వు కొంతకాలం ఓపికగా ఉండక తప్పదు. నా శరీరమే నీకు కావాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే నేను రెడీ. జరిగిందేదో జరిగింది, ఇంటికి పద. నేను యూనియన్ ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను.
అమ్మా, ఇదిగో ఈ నెల నేను ఇవ్వాల్సిన డబ్బు.
తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు బాబు.
లెక్క పెట్టుకుని నువ్వే ఉంచు.
లెక్కెందుకురా, సరిగానే ఉంటుందిలే.
నువ్వు ఓసారి లెక్క పెట్టి చూసుకోకూడదు?
ఇదేమిట్రా నాలుగు వందలే ఉన్నాయి?
అమ్మా, నాకు ఉమ్మకి కలిపి ఎనిమిది వందలు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఉమ్మ ఊరెళ్ళింది, ఆ ఖర్చు తగ్గిపోయింది కదా, అందుకే నాలుగు వందలు ఇస్తున్నాను.
ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే తలకింతని లెక్క చూస్తే ఇల్లెలా గడుస్తుంది చెప్పు.
దేనికైనా లెక్క లెక్కే కదమ్మా.
హ్మ్. కడుపులో బిడ్డ పది నెలలే ఉండాలన్నది ఒక లెక్క నువ్వు పది నెలల పదమూడు రోజులున్నావు అలా అని నిన్ను మొయ్యడం మానేశానా లెక్క పూర్తయిందని దించి కింద పడేశానా?
గోదావరి పెళ్ళైన ఇన్నేళ్లకి ఈ ఒక్కరోజేనే ఓ తెలివైన మాట అన్నావు.